నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం యాభై మూడవ డివిజన్ గాంధీ గిరిజన కాలనీలో డివిజన్ వైసీపీ ఇన్ఛార్జి వెంగళరెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి విచ్చేశారు. ఆయనకి వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుమారు ఐదు వందల మంది నిరుపేదలకు అన్నదానం చేశారు. అనంతరం చంద్రశేఖరరెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున, నాగసుబ్బారెడ్డి, ప్రసాద్, రమణమ్మ, నాగరాజు, నారాయణ, గురుప్రసాద్, చంద్ర, కళ్యాణ్, వైసీపీ శ్రేణులు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తల, నాయకులతో పాటు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నివాళులు అర్పించడం కానీ, రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడం కానీ ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారిని మరణించి ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి హృదయాల్లో కానీ మనసుల్లో కానీ చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక మహానుభావుడు మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు. ఏదైనా అంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఉపాధి, ఈ నాలుగింటిలో కూడా ఆయన తీసుకున్నటువంటి సంస్కరణలు ఈరోజు ప్రజల మనస్సులో ఆయన చిరస్థాయిగా కూడా నిలబెట్టాయి. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలోకి వచ్చేటప్పటికి ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ తెలుసు అందరికీ కూడా వెంకటేశ్వరపురం ఈ ఈ గాంధీ గిరిజన కాలనీ కానీ ఈ ఏరియాలో కూడా మనం ఈరోజు అన్నదానం కానీ ఇవన్నీ కూడా నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి ఐదు వందల తొంభై ఐదు, కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు, ఓ సంజన ఐదు వందల తొంభై ఒకటి మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు, ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు, ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor S R K Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch one, Magunta layout, branch two, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.